క్లియర్గా ఉండాలి ఆ పాత్రలో ఏమైనా ఏమై కూడా పిచ్చి మొక్కలు అవి ఇవి ఆ టాయిలెట్ లో కూడా క్లీన్గా ఉంటాము సో ఆ టాయిలెట్ లో మేము పిచ్చి మొక్కలు చెప్తే అక్కడ ఒక ఫామ్ వచ్చి ఉంటుంది ఒకప్పుడు అది మన టాయిలెట్ లోపల ఉంటుంది ఆ పిల్లలు పాపం చూసుకోకుండా పోతే ఇబ్బందులు పడే ఛాన్సెస్ ఉంటుంది సో ఫస్ట్ థింగ్ శానిటేషన్ ఇంపార్టెంట్ సో బుష్ క్లియరెన్స్ మొత్తం అంతా కూడా క్లీన్ చేయాలి మళ్ళీ గార్బేజ్ కానివ్వండి ఏ విధమైన గార్బేజ్ సో ఏ విధమైన గార్బేజ్ కూడా స్కూల్ లోపల ఉండొద్దు స్కూల్ బయట కూడా ఉండొద్దు కొన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ నేను చూస్తా ఉన్నాను సో మొత్తం అంతా గార్బేజ్ అంతా కాంపౌండ్ వరకు పక్కనే పడేస్తా ఉన్నాయి స్కూల్ బీసీ వెల్ఫేర్ ఉండండి మైనార్టీ వెల్ఫేర్ ఉండండి అని సో లేకపోతే ట్రైబల్ వెల్ఫేర్ ఉండనియండి అండి సో కేజీబీవీస్ ఉండనియండి మోడల్ స్కూల్స్ ఉండండి అర్బన్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఉండని ఎన్ని మేనేజ్మెంట్ ఉండనియండి సో ఎన్ని మేనేజ్మెంట్ ప్రతి ఒక్క కాలేజెస్ కూడా సో ఎన్ని మేనేజ్మెంట్ ఉండనియండి ఒక్కసారి ఏదైనా మిస్టేక్ జరిగితే మాత్రం ఈసారి చాలా అంటే చాలా సివియర్ యాక్షన్ ఉంటుంది మళ్ళీ తర్వాత దానికి జరిగే కాన్సిక్వెన్సెస్కి మళ్ళీ మెయిన్ బాధ్యత కాదు మళ్ళీ వచ్చిన ఎవరు కూడా రిక్వెస్ట్ చేయలేదు కరెక్ట్ గవర్నమెంట్ ఇచ్చిన నామ్స్ ప్రకారం గవర్నమెంట్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం మీ డిపార్ట్మెంట్ ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం సో దాన్ని సక్సెస్ఫుల్గా రన్ చేయాల మీరు సో సేమ్ నేను ఏ టోన్ అని అయితే మీకు చెప్తున్నానో అదే టోన్ వల్ల మీరు మీ టీచర్స్ అందరికీ కూడా ఎవరైతే టీచింగ్ స్టాఫ్ కానివ్వండి నాన్ టీచింగ్ స్టాఫ్ కానివ్వండి కుకింగ్ స్టాఫ్ కానివ్వండి సో అందరు స్టాఫ్ నుం ఒక స్టాఫ్ మీటింగ్ పెట్టుకొని ఇదే మెసేజ్ जानिएगा। उन्हें अप्रैल 2021 में टेंडर ऑफर नेटवर्क प्रदर्शन कर रिजल्ट किस्सू। तो अप्रैल में हम शर्मा के चलिए तरफ आहार व वस्तु जिसको नेटवर्क सांदर्भ में लोगों का टेंडर भी चल रहे हैं लोगों के लिए लाइट जाकर तो जिसको आरे टेंडर एक्सप्रेस में जो वस्तु वाले जिसको नेटवर्क सां సో అది అస్సలు కూడా దాంట్లో క్షమించే ఇది మాత్రం ఉండదు ఎందుకు అనేసి అంటే రెసిడెన్షియల్ మోడ్ లో ఉన్నారంటే అర్థం అంటే ఏ టు దెట్ ట్వంటీ ఫోర్ బై సెవెన్ మన అండల్లో వాళ్ళకి ఒక బాధ సో మన అండర్ లో ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉన్నప్పుడు పేరెంట్స్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు